పాపాన్ని శాశ్వతంగా పరిష్కరించాడు ఆయన. ఈరోజు మీరు ఏ మతంలోకి వెళ్ళినా, ఏ మత గ్రంథాలు చదివినా, ఏ గుళ్ళకు గోపురాలకు వెళ్ళినా మీకు కనపడే పెద్ద సమస్య ఏమిటంటే పాపమే. ఎందుకు వెళ్తారు గుళ్ళకి గోపురాలకి? నమాజులు చేసుకోవడానికి, మొక్కుకోవడానికి, పూజలు చేయడానికి ఎందుకు వెళ్తారు? పాపం విదిలించుకోవడానికే. మీలో కొంతమంది హైందవ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీరు దేవాలయానికి వెళ్ళి ఏం చేస్తారు? ఇలా అనుకుంటారు కదా, చెంపకు కూడా తగలకుండా లెంపలేసుకోవడం మనకైనా వచ్చింది, అది ఇంకెవరికి రాలేదు. మామూలుగా మీరు పాపం చేస్తే ఏం చేయాలి? లాగి ఒక లెంపకాయ కొట్టుకోవాలి కదా దేవుడి దగ్గర. కానీ చెంపకు కూడా తగలకుండా లెంపకాయ వేసుకునేటువంటి అద్భుతమైనటువంటి విషయం కనుక్కున్నాం మనం. ఏంటి, ఎందుకు లెంపకాయ వేసుకుంటున్నాం మనం అక్కడికి వెళ్ళి? పాపమే మన దేవుడి సన్నిధి తీసుకెళ్తుంది, దాన్ని కడుక్కోవడం కోసమే కదా. దానికి ఈయన ఒక్కడే శాశ్వత పరిష్కారం ఇచ్చాడు, ఇంకెవడు ఇవ్వలేదు.